హలో అండి, welcome to vapusha collections. ఈరోజు అన్నీ కూడా మనం premium quality micro gold polish ఫినిషింగ్తో వచ్చే panchaloha jewellery చూడబోతున్నాము. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ప్రొడక్ట్ అవైలబిలిటీ తెలుసుకున్న తర్వాత పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. పేమెంట్ చేసిన with in one or two డేస్లో మీకు డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇవ్వడం జరుగుతుంది. With in five to six working డేస్లో మీకే ప్రొడక్ట్ అయితే రీచ్ అవుతుందండి. ఇది ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. అలాగే ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. మీకు ఎవరికైనా స్టాక్ అవైలబిలిటీ లేని లేనప్పుడు మీరు ప్రీ ఆర్డర్ పేమెంట్ చేసినట్టయితే with in ten to fifteen డేస్లో మీకు ప్రోడక్ట్ అయితే రిసీవ్ అవుతుందండి. మనకి ప్రజెంట్ డబల్ రోలో టూ మోడల్స్ అయితే రెడీగా ఉన్నాయి. మీకు ఒక్కొక్కటి క్లియర్గా చూపించేస్తాను. ఇది వచ్చేసి మన ఫస్ట్ మోడల్ చూసారా, ఈ చుట్టూరా రౌండ్గా డబల్ రోలో చిన్న స్టోన్స్ ఇచ్చేసి మధ్య మధ్యలో ఇలా డిజైన్ ఇచ్చారండి. ఇది వచ్చేసి కంప్లీట్లీ క్లోజ్డ్, హ్యాండ్మేడ్ అండి, ప్రీమియం క్వాలిటీ. మీకు మంచి షైనింగ్ అయితే ఉంటుందండి. bangles క్లోజ్డ్ వస్తుంది. మీకు జనరల్గా ఈ పంచలోహాలో ఏంటంటే క్లోజ్డ్ అంటే లోపల ఇదంతా క్లోజ్ చేసి ఉంటుంది, అంటే స్టోన్స్ ఫిట్టింగ్ ఏమి బయటకు కనిపించకుండా. అలాగే వేరే మోడల్ కూడా ఉంటుంది, ఏంటంటే స్టోన్స్ మనీ మీకు బయటకు కనిపిస్తూ ఉంటాయి. అది ఏంటంటే మీకు ప్రైస్ తక్కువగా వస్తుంది. ఇది ప్రీమియం క్వాలిటీ, స్టోన్ ఫిట్టింగ్ అనేది బయట కనిపించకుండా ఉండేది కొంచెం ప్రీమియం క్వాలిటీ. మీరు జనరల్గా టూ మోడల్స్ చూసి కొంతమంది ఏంటంటే ఆ మోడల్ తక్కువ రేటుకు వస్తుంది, సో అది చూసి వేరే పేజెస్లో తక్కువ రేటుకు వస్తున్నాయి, మీ దగ్గర ఎక్కువగా ఉన్నాయి అని అంటున్నారు. సో మీరు ఇది గమనించాలండి. టూ వెరైటీస్ ఉంటాయి మనకి, క్లోజ్డ్, సెమీ క్లోజ్డ్, క్లోజ్డ్ అని రెండు మోడల్స్ ఉంటాయి. ఫుల్లీ క్లోజ్డ్ అది చూసుకొని దాన్ని బట్టి మీరు పర్చేస్ చేసుకుంటే మంచిది. లైఫ్ ఎక్కువ ఉంటుందండి క్లోజ్డ్, కంప్లీట్లీ క్లోజ్డ్ అయితే లైఫ్ ఎక్కువ ఉంటుంది. జనరల్గా వాటర్ అది తగిలినప్పుడు స్టోన్స్ త్వరగా ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి సెమీ క్లోజ్డ్లో అయితే. అంటే ఇది కాకుండా మీకు చెప్పాను కదా వేరేది అదనమాట. అందుకని క్లోజ్డ్ తీసుకుంటే బెటర్. ఇది వచ్చేసి మన ఫస్ట్ మోడల్ చూసారు కదా. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. Eleven fifty with free shipping, ఓకేనా. ఇదిగోండి దగ్గర నేను క్లోజ్లో చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి ఈ ఈ ప్యాటర్న్ ఉంటుంది. ఓకే, మనకి నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి, ఫ్లవర్ మోడల్ ఇచ్చారు. మనకి ఫ్లవర్ వస్తుంది, మిగతాదంతా సేమ్ కంప్లీట్లీ క్లోజ్ వస్తుందండి. లోపల స్టోన్స్ వచ్చేసి టూ రోస్ ఇచ్చారు. డబల్ రోలో వేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇవి బాగుంటాయి. లోపల కంప్లీట్లీ క్లోజ్డ్ వచ్చింది.
అలాగే ఈ ఫ్లవర్ మోడల్ వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. ప్రోడక్ట్ అవైలబిలిటీ తెలుసుకున్న తర్వాత పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. ఓకేనా? ఇది మనకి సెకండ్ మోడల్ అండి. ఈ టూ మోడల్స్ రెడీగా ఉన్నాయండి ప్రెసెంట్ అయితే. అలాగే మన దగ్గర బాగా ఎక్కువగా సేల్ అయ్యే మోడల్ అండి ఇది లీఫ్ ప్యాటర్న్. చూసారా ఎంత మంచి ఫినిషింగ్తో వచ్చిందో. ఇవి కొంచెం పెద్ద స్టోన్స్ అండి. ఇవి మీకు చూపిస్తాను డిఫరెన్స్. ఇది చిన్న స్టోన్స్ టూ లైన్స్, ఇది కొంచెం పెద్ద stone single line, single line వస్తుందండి. ఇది కూడా జనరల్గా లోపల క్లోజ్డ్, ఇది కంప్లీట్లీ క్లోజ్డ్. ఓకేనా? ఇది పెద్ద స్టోన్స్తో వస్తుంది, లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనకి ఇది కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఏంటంటే కొంతమంది ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ కూడా వస్తున్నాయి అంటున్నారు. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే లోపల క్లోజ్డ్ ఉందా లేదా చూసుకోండి. మీకు క్లోజ్డ్ కంప్లీట్లీ క్లోజ్డ్ ఉంటేనే మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ బట్టి ప్రైస్ ఉంటుంది అని గమనించాలి. ఓకేనా? ఈ ఈ మోడల్ ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేసి అవైలబిలిటీ తెలుసుకున్న తర్వాత పేమెంట్ చేయండి. ఇది ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి, తర్వాత ప్రీ బుకింగ్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? ఇది థర్డ్ మోడల్ అండి. అలాగే మన దగ్గర panchaloha లాకెట్తో వచ్చేసి చైన్స్, డబల్ రోలో చైన్స్ కూడా ఉన్నాయండి. మంచి షైనింగ్తో వచ్చే లాకెట్, మధ్యలో పింక్ స్టోన్ వచ్చేసి చుట్టూరా వైట్ స్టోన్తో మంచి డిజైన్. అది డబల్ రో చైన్స్ వస్తాయండి. అయితే ఓన్లీ లాకెట్ వచ్చేసి panchaloha, చైన్స్ అయితే మైక్రో గోల్డ్ పాలిష్ ఫినిషింగ్తో వస్తాయి. ఇది ఓన్లీ ఫంక్షనల్ వేర్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, free shipping. Eight fifty rupees free shipping. మీకైతే ఇలా వస్తుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. ఓకే. అలాగే నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి దాంట్లోనే వేరే మోడల్ అండి. ఎవరికైనా లావుగా వద్దు చైన్స్ అనుకునే వాళ్ళకి సన్నంగా వచ్చే చైన్స్ సేమ్ అదే టైప్ ఆఫ్ లా లాకెట్తో వచ్చేస్తుంది మనకి. ఇది కూడా ఫంక్షనల్ వేర్ అండి. ఓన్లీ చైన్ వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ ఫినిషింగ్తో వస్తుంది. అలాగే లాకెట్ వచ్చేసి panchaloha వస్తుంది. మనకి టూ డిఫరెంట్ మోడల్స్ చైన్స్ అయితే రెడీగా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. ఓకే. ఈ ఈ చైన్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది మనకి. అలాగే ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఓకే. అలాగే మన దగ్గర మంచి మంచి క్వాలిటీతో లక్ necklace మోడల్స్ అయితే రెడీగా ఉన్నాయండి. ఏంటంటే panchaloha ఇవి ఇది చూసారా, సెమీ క్లోజ్డ్ అంటే ఇలా ఉంటుంది మనకి. ఇది అకేషనల్ వేర్ కాబట్టి ఫంక్షన్స్కి వాటికి వేసుకుంటే బాగుంటుంది. ఇగో చూసారా, మంచిగా ఎంత పెద్ద లాకెట్ మంచిగా ఫిట్టింగ్తో వచ్చింది. ఇది వచ్చేసి మనకి లాకెట్ వచ్చేసి బాగా హెవీగా ఇచ్చాడు. చుట్టూరా చైన్ వచ్చేసి మీకు ఇలా ఉంటుందండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి విత్ earrings, matching ఇయర్ రింగ్స్తో వస్తాయండి. విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో వస్తాయి. సూపర్గా షైన్ అవుతుందండి. నైట్ టైం అయితే మీకు చాలా ఎక్కువ షైనింగ్ వస్తుంది దీనికి. చూసారా, ఇది వచ్చేసి necklace with earrings, matching earrings. దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పన్నెండు వందల యాభై రూపాయలు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. అలాగే మన దగ్గర different different model earrings కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చాలామంది బిగ్ స్టోన్ earrings అడిగారు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేస్తే అవైలబిలిటీ తెలుసుకున్న తర్వాత పేమెంట్ చేయండి. చూసారా ఎంత బిగ్ స్టోన్, బాగా పెద్ద సైజ్ అండి ఇవి. ఎవరికైనా కావాలి అనుకుంటే దీనికోసం స్పెషల్గా ఒక వీడియో అంటూ ఉంది, మీకు క్లియర్గా దగ్గర నుంచి చూపించే వీడియో. కావాలనుకుంటే ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా ఐడియా వస్తుంది. ఓకేనా? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేసి ఇంకేమైనా ప్రొడక్ట్స్ కావాలంటే కనుక్కోవచ్చు.